ఏనాటి నుండో విశాఖలో స్థిరపడి నిజాయితీ కలిగిన వ్యాపారవేత్తలుగా గౌరవప్రదంగా జీవిస్తున్న కరాచీవాలా సూపర్ మార్కెట్ యజమానులను బెదిరించి పాకిస్తాన్ ప్రాంత పేరు కలిగిన మార్కెట్ బోర్డుని బలవంతంగా మూసివేయించిన వారిపై చర్యలు తీసుకుంటామని బీజేపీ జిల్లా అధ్యక్షులు పరశురాం అన్నారు. ఇటీవల బీజేపీ వ్యక్తులమని నమ్మబలికి బోర్డు కాగితాలతో మూసివేసిన సంగతి తెలుసుకున్న ఆయన ఈరోజు తానే స్వయంగా సిరిపురం కరాచీవాలా మార్కెట్కి వచ్చి మూసివేసిన కాగితాలను తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం రాకముందు నుండి విశాఖలో స్థిరపడి భారతీయులుగా మసులుతున్న వారిపై ఈ విధమైన వ్యతిరేకత సరికాదన్నారు. బీజేపీ ముసుగులో ఇటువంటి దుశ్చర్యకు పాల్పడిన వారిపై రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. కులమతాలకు అతీతంగా సమకాలీన నాయకత్వ లక్షణాలు కలిగిన బీజేపీ ఎన్నడూ ప్రజా వ్యతిరేక చర్యలు చేపట్టదని ఆయన అన్నారు.
ఏదైతే కరాచీ వాలా పేరు పెట్టుకున్నారో వీళ్ళు సింధూసు. బిఫోర్ ఇండిపెండెన్సే విశాఖపట్నం రావటం, అలాగే వన్ టౌన్లో షాప్ పెట్టుకోవటం, పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో ఇక్కడ రావటం పెట్టడం జరిగింది. వీళ్ళు నాణ్యమైన సామాను అమ్మటంలో వీళ్ళు విశాఖపట్నంలో ప్రసిద్ధిగాంచిన. ఎన్ని డిపార్ట్మెంట్ స్టోర్స్ వచ్చినా వీళ్ళు మాత్రం ఎక్కడ క్వాలిటీ తగ్గకుండా అమ్మే మనుషులు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఈ మధ్య కొంతమంది బీజేపీ ఆర్ఎస్ఎస్ అని చెప్పి ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి కరాచీ వాలా అనే పేరు ఉండకూడదు, ఇది తీసేయాలని చెప్పారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు అప్పుడు పూర్వీకులు వచ్చింది అక్కడి నుంచి కాబట్టి వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. పేరుకి దానికి సంబంధం లేదు. ఇలా అనుకుంటే జిన్నా గుంటూరులో ఉన్న Jinnah tower, K G H King George hospital అది కూడా తీసేయాలి. కానీ ఇదన్నీ కూడా మా వీళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, కరాచీ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు గుర్తుగా పెట్టుకున్నట్టున్నారు. కరాచీ అనేది కూడా పూర్వం మన హిందూ దేశంలో ఉండేదే. అందుకని దాన్ని మనం తప్పుగా తీసి పాకిస్తాన్కి మనకున్న యుద్ధ మన మధ్య విభేదాల గురించి ఆలోచించి దీన్ని తీయమంటం తప్పు. ఎందుకంటే వీళ్ళు G S T, income tax, sales tax అన్ని రకాల ట్యాక్స్లు కట్టుకుంటారు కాబట్టి అది తీయమని అనడం తప్పు. దాన్ని చాలామంది సభ్యులు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇలా బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ దీని మీద ఉద్యమం చేయమన్నారని అనడం జరిగింది. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ మేము దాన్ని ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ మేము ఎవరం కూడా దీని మీద యాజిటేషన్ చేయమని మేము పైనుంచి ఆదేశాలు కానీ ఇవ్వటం జరగలేదు. అలాగే మేము ఎవరం కూడా ఇక్కడ రాలేదు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వీళ్ళు మనకి బిఫోర్ ఇండిపెండెన్స్ అప్పుడు ఉన్న ఏదైతే పాకిస్తాన్ విడిపోయిందో అప్పుడే వీళ్ళు వీళ్ళు బయటకు రావడం జరిగింది ఇక్కడికి. సో అప్పటి నుంచి మనతో కలిసి ఉంటున్నారు కాబట్టి వీళ్ళందరూ మనవాళ్లే. అలాగే సింధూస్ వీళ్ళు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మా ఎవరైతే చేశారో వాళ్ళకి వాళ్ళు చేసిన నిర్వాకాన్ని ఖండిస్తున్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ పేర్లు ఇప్పుడే ఏదైతే పేర్లు పైన వైట్ పేపర్స్ అందించారో అవి తీసేసి వాళ్ళు హ్యాపీగా వ్యాపారం చేసుకోవాలని చెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఈ రోజు నుంచి అటువంటి విభేదాలు లేకుండా వాళ్ళు హ్యాపీగా ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలి. విశాఖపట్నం అనేది ప్రశాంత నగరం. ఇక్కడ అటువంటి తారతమ్యాలు ఏమి ఉండవు. అందరం కలిసికట్టుగా ఉంటాం. ఇక్కడ ఏ విభేదాలు లేకుండా బతకటం విశాఖపట్నం ప్రసిద్ధి. అందుకని మేము చేసిన నిర్వాకాన్ని ఖండిస్తూ వాళ్ళకి ఏదైతే బీజేపీ ఇది చేశారనుకున్నారో అది కాదని చెప్పడం కోసం, ఖండించడం కోసం ఇవాళ ఇక్కడ రావడం జరిగింది.
ఈ వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మన రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు ఏ రకమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోమంటే ఆ రకంగా మేము తీసుకోవడం జరుగుతుంది.